స్థాలీపులాక న్యాయం అంటే ఏంటి అది తెలుసుకుందాం. ఎప్పుడైనా ఒక మనిషిని గురించి మాట్లాడేటప్పుడు వాడిని నాలుగైదు సంవత్సరాల పాటు పరిశీలించి తెలుసుకోవాల్సినటువంటి అవసరం లేదు. కొద్ది రోజుల పాటు, కొద్ది రోజుల పాటు కాదే, కొద్ది గంటల సేపు మాట్లాడినా కూడా అతని వ్యక్తిత్వం ఏంటో తెలిసిపోతుంది. ఈ స్థాలీపులాక న్యాయం అనేది ఎట్లా వచ్చిందంటే ఇలా తెలుసుకునే పద్ధతిని బట్టి దాని గురించి చెప్పడానికి వచ్చింది. స్థాలి అంటే ఒక కుండ అని, లేకపోతే ఒక చిన్న గిన్నె అని అర్థం. ఇది సంస్కృత పదం. మనకి హిందీలో థాలీ అనే మాట వాడుతుంటారు చూసారు. ఏది మీరు ఏదైనా హోటల్కి పోతే South Indian thali, North Indian thali అంటారు. అంటే అన్ని భోజనాలు పెట్టేటటువంటి ఒక పళ్ళెం అని అర్థం. ఈ థాలీ అన్నది సంస్కృత పదం అనే స్థా స్థాలీలో నుంచి వచ్చింది. పులాకం అంటే మెతుకు అని అర్థం. బియ్యం మనం అన్నం వండినటువంటి మెతుకు అని అర్థం. మరి స్థాలీ పులాక న్యాయం అంటే ఏంటంటే, ఆడవాళ్ళు వంట వండినప్పుడు లేదా మగవాళ్ళు వండి, ఇవాళ రేపు మగవాళ్ళు వండుతున్నారు కదా, వండినప్పుడు అన్నం ఉడికిందో లేదో తెలుసుకోవడానికి అన్నం మొత్తం పట్టుకొని చూస్తారు ఎవరైనా. ఒక రెండు మెతుకులు అట్లా తీసి, ఒక మెతుకు తీసి పట్టుకొని చూసి ఓకే ఉడికింది అని అంటారు. ఇదే స్థాలీ పులాక న్యాయం అంటే మనం ఏ విషయాన్నైనా సరే ఒక పుస్తకాన్ని ఏమంటారు పెద్దవాళ్ళు, ఏమంటారు, ఈ పుస్తకం మొత్తం చూశాను, స్థాలీ పులాక న్యాయంగా చదివాను, మొత్తం చదవడానికి వీలు పడలేదు కానీ స్థాలీ పులాక న్యాయంగా చదివాను అని చెప్తారు. అంటే దాని అర్థం ఏంటంటే అక్కడక్కడ చూసి ఈ పుస్తకంలో ఉన్నటువంటి విషయం మొత్తాన్ని గ్రహించాను అని చెప్పడం అనమాట. అట్లాగే ఒక వ్యక్తుల గురించి మాట్లాడినప్పుడు కూడా స్థాలీ పులాక న్యాయంగా అతనేంటో నాకు తెలిసాడు అని చెప్తారు. ఇదండి స్థాలీ పులాక న్యాయం అంటే ఇలా అంటారు అనమాట. అంటే ఒక అన్నం వండే కుండలో ఒక రెండు మెతుకులు పట్టుకొని ఉడికిందో ఉడకలేదో తెలుసుకున్నట్టుగా ఒక వ్యక్తిని గురించి కానీ, ఒక పుస్తకాన్ని గురించి కానీ, ఏదైనా ఒక విషయాన్ని గురించి కానీ సూక్ష్మ సూక్ష్మంగా చిన్నగా పరిశీలన చేసి తెలుసుకోవటాన్ని స్థాలీ పులక న్యాయంగా తెలుసుకోవటం అంటారు. మిత్రులారా, ఇలాంటి చాలా విషయాలు నా ఛానల్లో మనం తెలుసుకుందాం, మనం మాట్లాడుకుందాం. కాబట్టి ఇప్పటిదాకా మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే నా ఛానల్ పులి కన్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ నొక్కండి. దీనివల్ల నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూడొచ్చు. నమస్తే.